GR9 TELUGUMEDIA ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా సోదరి సోదరిమణులకు మరియు సిరిసిల్ల పట్టణ సోదరి సోదరులందరికీ సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు మరియు దాని తర్వాతనే వస్తున్న దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యమైన పండగ అంటే మన రాష్ట్రంలో బతుకమ్మ పండగ మరియు దసరా, ఇవి రెండు అతి ముఖ్యమైన పండుగలలో ముఖ్యమైన పండుగలు మన తెలంగాణ రాష్ట్రంలో ఇవి. ఈ పండగను అందరూ దేవుణ్ణి పూజించే విధానంలో పూలతోటి దేవుణ్ణి పూజిస్తే ఆ పూలనే దేవునిగా పూజించే పండగ బతుకమ్మ పండగ. అంతా మనం గౌరీ మాతకు కొలుసుకుంటూ ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని కూడా కొలుపుకుంటూ అమ్మవారిని కొలుసుకుంటూ జరుపుకునే పండగ ఇది. ప్రతి సంవత్సరం సిరిసిల్ల పట్టణంలో వివిధ ప్లేస్లో అమ్మవారిని నిలుపుకుంటూ అమ్మవారి సేవలో తరించుకుంటూ ఉండే భక్తులు సిరిసిల్లలో చాలామంది ఉన్నారు. అదేవిధంగా దసరా పండగ అంటే రైతులకు ముఖ్యమైన పండగ. తెలంగాణ రాష్ట్రంలో అందరికీ పండగ అయినప్పటికీ కూడా రైతులకు ముఖ్యమైన పండగ. ఎందుకంటే దసరా సందర్భంలో గ్రామాలలో వ్యవసాయం చేసుకునే రైతులకు అందరికీ ఈ సమయంలోనే పంటలు కొన్ని పొట్ట దశలో, కొన్ని వరి ఈనుకుంటూ, కొన్ని కోత దశలో ఉంటాయి. ఈ దశలోనే రైతులు పొలాల వద్దకు వెళ్ళి ఆ వరి కంకులు తీసుకొని పాలపిట్టని సందర్శించి దసరాను ఆ సమయంలోనే స్టార్ట్ చేసుకుంటారు మన తెలంగాణ ప్రజలందరూ. కనుక తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరికీ మరియు పట్టణ ప్రజలు, సిరిసిల్ల పట్టణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలోని సోదరి సోదరీమణులకు అందరికీ దసరా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిల్లా మున్నూరు కాపు సంఘం ప్రజలకు, సోదరి సోదరిమణులందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.